అలాగే how do you deal with cancers? I heard you are dealing lot with cancers.
Yes, particularly many cancers we are seeing. Female cancers చాలా ప్రబలంగా ఉండడం అనేది మనం చూస్తున్నామండి. The reason behind it is the మనం ఎలా అయితే ఉంటున్నామో, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇది ఏదైతే మనం ఎక్వైన్ చేసుకుంటున్నామో that is the reason. మనం ప్రీవియస్తో కూడా కంపేర్ చేసుకున్నట్టయితే ఎవ్రీ ఇయర్ ఈ నెంబర్ అనేది పెరుగుతూనే వస్తుంది మన క్యాన్సర్కి. అంటే ఒక ఫీమేల్ క్యాన్సర్ అనే కాదు, మల్టిపుల్ క్యాన్సర్స్ అన్నీ కూడా what not అన్నీ పెరుగుతూ వస్తున్నాయి. The reason is ఇంతకుముందు జెనెటికల్గా క్యాన్సర్ అనేది వస్తుంది అని చెప్పి చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైందంటే ఆ పర్సంటేజ్ అనేది ఓన్లీ 10% మాత్రమే ఉంది. మిగిలిందంతా కూడా ద 90% కంప్లీట్గా మన లైఫ్ స్టైల్ చేంజెస్, మన ఫుడ్, మన ఇమ్యూనిటీ ఇదంతా కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఇప్పుడు క్యాన్సర్స్లో. రైట్,
ఇమ్యూనిటీ లో అవ్వటం వల్ల క్యాన్సర్ వస్తుంది.
డెఫినెట్గా.
అసలు ఒరిజినేషన్ ఆఫ్ క్యాన్సర్ ఎలా వస్తుంది చెప్పండి?
ఇప్పుడు origination of the cancer in the sense, cancer అనేది cells lies within our body. But ఏమవుతుంది అంటే ఇప్పుడు మీరు నేను కామన్గా ఇద్దరం వర్షంలో తడిసాము, నాకు ఎఫెక్ట్ అయింది, మీకు ఎఫెక్ట్ అవ్వలేదు. That is due to the immunity. మీకు ఎక్కువ ఇమ్యూన్ లెవెల్స్ ఉంది అన్నట్టయితే మీ బాడీ దానికి it is okay to take. అలాంటిది నా బాడీలో ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నట్టయితే నేను వెంటనే ఎఫెక్ట్ అవుతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వర్షం కింద తీసుకున్నాం మనం, ఇదే మనం మాట్లాడుకున్నట్టయితే ఈ రోజుల్లో బయట ఫుడ్స్ అవ్వచ్చు, ఇంకో అట్మాస్ఫియర్లో మన పొల్యూషన్ అవ్వచ్చు, లేదంటే మనం తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా the plastic usage ఇదంతా వీటి వల్ల ఏమవుతుంది అంటే అందరూ కామన్గా కన్జ్యూమ్ చేస్తున్నా కూడా ఎవరైతే ఇమ్యూనిటీ పరంగా స్ట్రాంగ్గా ఉంటున్నారో వాళ్ళల్లో it is taking time, వాళ్ళ బాడీ కొంచెం కోఆపరేట్ చేస్తుంది, అప్పుడే వాళ్ళ క్యాన్సర్ రాకుండా. బట్ మిగిలిన వాళ్ళలో ఏమవుతుంది అంటే అది కొంచెం తొందరగా జరుగుతుంది.
సో ఇమ్యూనిటీ లో ఉన్న వాళ్ళకి క్యాన్సర్ స్పీడ్గా వస్తుంది.
ఎస్, వస్తుంది.
అది. అండ్ ఇక్కడ క్యాన్సర్ రావడానికి ఇంకో కారణం కూడా ఉంది కదా. మైటోకాండ్రియా ఎప్పుడైతే ఎనర్జీ ప్రొడ్యూస్ చేసే కార్యక్రమంలో ఉంటుందో రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ని
ఎస్, ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి మనకి.
ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి.
అవును
దాన్ని క్లీన్ చేసే కార్యక్రమం కూడా మన ఇమ్యూనిటీ తీసుకుంటుంది.
అవును, స్కావేజింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది.
ఫ్రీ రాడికల్ స్కావెంజింగ్ అంటాం.
ఎస్, అవునండి.
ఇది యాంటీబాడీస్ కన్జంప్షన్ కూడా ఎక్కువ అయితే కనుక that can be addressed.
అవును, ఎందుకే మనకి ఈ రోజుల్లో ఈ గ్రీన్ టీ అని ఇంకోటని ఇదంతా ఏంటి అంటే యాంటాక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటే ఈ స్కావెంజింగ్ సిస్టంలో మనకి హెల్ప్ అవుతుందని చెప్పి చెప్తారనమాట అది దానికోసం.
అంటే యాంటీబాడీస్
సో
సో ఆటోమేటిక్గా ఈ ఫ్రీ రాడికల్స్ని స్కావెంజింగ్ చేసేస్తుంది.
ఎస్
యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటే తప్పకల్లా స్కావెంజింగ్ అయితే ఎప్పటికప్పుడు body is fresh.
Yes,
Otherwise tumour develop అవుద్ది, ఈ ట్యూమరు ప్రోలిఫరేట్ అవుద్ది.
అవును, ప్రొలిఫరేట్ అవుతుంది. హెల్దీ సెల్స్కి ఏదైతే ఫీడింగ్ కావాలో ఆ హెల్దీ సెల్స్కి వచ్చే ఫీడ్ అంతా కూడా ఈ క్యాన్సర్ సెల్స్ అనేవి తీసుకుంటూ ఉంటాయన్నమాట.
ప్రతి సెల్కి ఒక టైం ఉంటుంది మనకి. అది ఎప్పుడు అంటే లైక్ ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది ప్రతి సెల్కి. ఆ లైఫ్ స్పాన్లో దాని తర్వాత న్యాచురల్గా డెత్ అనేది ఎటైన్ అవ్వాలి ఆ సెల్. ఎప్పుడైతే ఆ డెత్ ఎటైన్ అవ్వకుండా ఈ హెల్దీ సెల్స్ యొక్క ఫీడ్ కూడా తీసుకుంటూ ఉంటుందో, then అక్కడ అగ్రిగేషన్ అనేది స్టార్ట్ అయ్యి ట్యూమర్ అనేది పెరుగుతూ వస్తుందన్నమాట మనకి.
It's a big challenge.
Yes.
So how are you addressing this?
So ఇప్పుడు మనం ఇచ్చే, అంటే మా దాంట్లో బయోమాలిక్యులర్ మెడిసిన్స్లో ఇచ్చే క్యాన్సర్ అప్రోచ్ ఎలా ఉంటుంది అంటే, ఇంటర్నల్గా తీసుకునే మెడిసిన్ అనేది మేము ఇస్తాము. సో దీంట్లో ఏం చేస్తుందంటే టెర్మిన్ అని చెప్పి చెప్తాము, termins what we call. So termins ఏం చేస్తాయంటే, it's first action ఏదైతే ఉంటుందో, లోపలికి వేసుకోగానే మెడిసిన్ అనేది ఈ ఫీడింగ్ ఛానల్ ఏదైతే ఉంటుందో ట్యూమర్ మల్టిప్లై అవ్వడానికి, పెరగడానికి, వాటి సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఫస్ట్ ఆ ఫీడింగ్ ఛానల్ స్టాప్ చేస్తుంది. దీంతో పాటు ఫ్రీ రాడికల్స్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ not only this, ఇది కాకుండా వన్స్ మనం ఈ ఫీడింగ్ ఛానల్ కంట్రోల్ చేసినట్టయితే సైజ్ ఆఫ్ the tumour అనేది రెడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది మనకి. దీంతో పాటు ఫర్దర్ బాడీలో మెటాస్టాసిస్ అవ్వకుండా, వేరే ఆర్గాన్స్కి స్ప్రెడ్ అవ్వకుండా ఇమ్యూనిటీని కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ రావాలి. Again that is the second what we take into consideration. అంటే ఒక పక్క క్యాన్సర్ సెల్స్ని కంట్రోల్ చేస్తూ, దాని గ్రోత్ని కంట్రోల్ చేస్తూ, ఫీడింగ్ని స్టాప్ చేస్తూ, దాంతోపాటు పేషెంట్ యొక్క ఇమ్యూనిటీని మెయింటైన్ చేస్తాము. ఇమ్యూనిటీ మెయింటైన్ అయితే న్యాచురల్గా వాళ్ళ బాడీలో ఫైటింగ్ సిస్టమ్ అనేది పెరిగినట్టయితే ఈ స్కావెంజింగ్ అనేది వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చేస్తుంది మనకి అది.
సో సైమల్టేనియస్గా మీరు ఇమ్యూనిటీ ఇంక్రీజ్ చేస్తారు, అలాగే your medicine will act on the cancer cell.
ఎస్, cancer cells exactly.
I mean, what is the difference between chemotherapy and your medicine?
See, chemotherapy అనేది ఏం చేస్తుంది అంటే హెల్దీ క్యాన్సర్ సెల్స్తో పాటు హెల్దీ సెల్స్ డ్యామేజ్ అనేది కూడా జరుగుతుంది కెమోథెరపీలో. అగైన్ కెమో is మనకి సింథటికల్. ఇప్పుడు మేము ఇచ్చే మెడిసిన్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ప్లాంట్స్ నుంచి మాలిక్యూల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాంతో ఇచ్చిన మెడిసిన్. సో దీంట్లో no involvement of the chemicals, no synthetic products. So this is completely safe అనమాట. మన ఒక హ్యూమన్ బాడీకి కంప్లీట్లీ సేఫ్. ఇంకో కెమికల్ వచ్చి మన బాడీలో రియాక్ట్ అయ్యి మన బాడీ జనరల్ కెమిస్ట్రీతో రియాక్ట్ అయ్యి దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. మనం చాలా మందిలో చూస్తాం, లైక్ కెమో చేయించుకున్న తర్వాత క్యాన్సర్ ఉన్నా కూడా పేషెంట్ నార్మల్గానే ఉంటాడు. కానీ ఎప్పుడైతే కెమో రేడియేషన్ ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత చాలా వీక్ అయిపోవడం, ఇమ్యూనిటీ కాంప్రమైజ్ అయిపోవడం, మల్టిపుల్ ఇన్ఫెక్షన్స్ రావడం, హెయిర్ ఫాల్ జరగడం, ఎపటైట్ తగ్గిపోవడం, ఇదంతా మనం చూస్తూ వస్తాం. This is completely ఎందుకు అంటే ఏదైతే కెమో ప్రాసెస్ జరిగిందో అప్పుడు ఈ క్యాన్సర్ సెల్స్తో పాటు న్యాచురల్ సెల్స్ని కూడా డెత్ అనేది అటైన్ అవుతుంది. అప్పుడు మనకు వాళ్ళ ఇమ్యూనిటీ దగ్గర నుంచి అన్నీ కాంప్రమైజ్ అయిపోతాయి. అది
So most of the times కెమోథెరపీలో it kills not only cancer cells, also healthy cells.
yes, most of the times, even every time అని చెప్పి అనుకోవచ్చు దాన్ని.
అంటే so your medicine, you say it focused on cancer cell.
Only on the cancer cells.
It does not disturb the healthy cell.
No, it won't.
It won't disturb.
Yes,
So while attacking the cancer cells, are you able to control the cell mitosis?
yes,
సెల్ మైటోసిస్ని ఆపుతారా?
డెఫినెట్గా. ఇప్పుడు సైజ్ ఇంక్రీజ్ అవ్వడం అంటే మనకి మైటోసిస్ అంటే continuous replication of the cells అవుతూ అగ్రిగేషన్ అనేది జరుగుతూ ఉంటుంది మనకి. ఫస్ట్ మెడిసిన్ చేసే పనే అది. ఆ ఫీడింగ్ ఛానల్ని కట్ చేస్తే ఈ సెల్ మైటోసిస్ని స్టాప్ చేస్తుంది అది. సో వన్స్ మైటోసిస్ స్టాప్ అయ్యి ఫీడింగ్ ఛానల్ని కట్ చేసినట్టయితే ఆబ్వియస్లీ ఉన్నది దానికి ఫుడ్ వెళ్ళకపోతే ఆబ్వియస్లీ ష్రింకేజ్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఒకసారి క్యాన్సర్ ట్యూమర్ కనుక ష్రింక్ అయితే డిసీజ్ రెమిషన్కి వస్తుంది.
ఎస్, ఆబ్వియస్లీ. ఇప్పుడు మా దగ్గరికి వచ్చే ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా కూడా ఫస్ట్ 15 to 20 డేస్లో ఏం చేంజెస్ అబ్జర్వ్ చేయగలరు అంటే వాళ్ళ ఎపటైట్ అంటే ఆకలిలో బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దీంతో పాటు జనరల్గా ఇమ్యూనిటీ కూడా బెటర్ అవ్వడం వాళ్ళు చూడగలరు. అంటే లైక్ they feel energetic, కొంచెం ఎనర్జీ వచ్చినట్టు ఉండడం, కొంచెం బెటర్గా ఫీల్ అవ్వడం, ఇదంతా ఫస్ట్ 15 to 20 డేస్లో they can observe that.
Then as days proceed tumour size కూడా రిగ్రెషన్ అవుతుంది.
Yes. ఎస్, డెఫినెట్గా. ఒక 5 to 6 months తర్వాత మళ్ళీ మనం అగైన్ పెట్ సిటీ లాంటివి తీయించినట్టయితే ప్రీవియస్ దాంతో కంపేర్ చేసి మనకి ఎంత రెడ్యూస్ అయింది ఏంటి అనేది మనం చూసుకోవచ్చు.
Clinical condition will be better.
Yes, within the first 15 to 20 days.
అంటే 15-20 డేస్లో కొంచెం క్లినికల్ కండిషన్ బాగుంటుంది.
బాగుంటుంది.
సబ్సిక్వెంట్గా కూడాను క్లినికల్ కండిషన్ అంటే కెమోథెరపీ చేస్తే క్లినికల్ కండిషన్ బాగోదు. అంటే అది అపిటైటు, తర్వాత హెయిర్ ఫాలు, తర్వాత immunity loss of immunity ఇవన్నీ ఉంటాయి.
ఎస్, వర్సన్ అవుతుంది. యా, immunity loss. అవును.
మీరు ఇమ్యూనిటీ లాస్ ఇవన్నీ కాకుండా చూస్తారు.
ఎస్.
అంటే ఇక్కడ ఒక అప్రోచ్ ఉంది.